ఉమ్.
హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే నాకు సపోర్ట్ చేయాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ ముందుకి మంచి మంచి వీడియోస్ అయితే చే చేస్తూ వస్తున్నాను అనమాట. ఇవాళైతే మనం నేను తీసుకొస్తుంది తోటకూర రైస్ అయితే తీసుకొచ్చేస్తాను అనమాట. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిదనమాట. నా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు.
ఉమ్.
నేను పెరుగు తోటకూర మా పెరట్లోదేనండి, కోసుకొచ్చి బాగా శుభ్రంగా కడిగి ఇట్లాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో కావాల్సింది ఏంటంటే బిర్యానీ ఆకు, ధనియాల పౌడరు, కారము, జీలకర్ర, మిరియాలు, పుదీనా ఆకు ఎండిపోయింది మనకి షాప్లో దొరికిద్ది అనమాట.
మధ్యలోకే రావట్లా.
బాగా పచ్చిమిర్చి, టమోటా, ఆనియన్స్ కూడా తీసుకుంటున్నాను అనమాట.
నువ్వు పెట్టే ఉంటే బాగానే మధ్యలోకి వస్తుంది. ఎట్ట వస్తుంది?
అలానే బిర్యానీకి కావాల్సింది కొత్తిమీర, పుదీనా ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం పెరుగు తీసుకున్నాను అనమాట. తగినంత ఉప్పు తీసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకుంటున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి మనకి గరం మసాలా, ధనియాల పౌడరు, అవన్నీ మనకి బిర్యానీలోకి సంబంధించినవి అన్నీ తీసుకున్నాను అనమాట. దాల్చిన చెక్క ఇట్లాగ అన్నీ తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకా బాండ్లు పెట్టేస్తాను. బాండట్లో ఆయిల్ వేసేసి వన్ బై వన్ జాజికాయ, జాపత్తి, అనస పువ్వు అన్నీ వేసేసి వేగిచ్చేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, మిరియాలు, చెక్క మొగ్గలు అవి కూడా వేసేసి వేగిచ్చేసాను అనమాట. అవి వేగిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసి నీట్గా కొంచెం దూరగా వచ్చేంత వరకు వేగిచ్చేసాను అనమాట. అవి వేగిన తర్వాత ఒక అల్లం అంటే ఒక టూ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను, పెద్ద పెద్ద స్పూన్ అనమాట అది. ఎందుకంటే నేను కొంచెం మరిగింత చేసుకుంటున్నాను మా ఇంట్లో వాళ్ళందరూ కలిపేసేసి, అందుకే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మరిగింతనిగా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అవి వేగినాక పచ్చివాసన పోయిన తర్వాత అల్లము, నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు వేసాను. కరివేపాకు కూడా చిటపటలు తగ్గిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి తోటకూర మనము సన్నగా తరిమి పె తురిమేసి పెట్టుకోసుకున్నాం కదా, దాన్ని కూడా శుభ్రంగా మొత్తం వేసేసి బాగా ఆయిలులో కొంచెం సేపు పచ్చివాసన పోయేంతవరకు వేగిచ్చేసాను. తర్వాత కల్లు ఉప్పు తీసుకొని తర్వాత వేగిచ్చేసాను అనమాట. ఎందుకంటే కల్లు ఉప్పు ఎందుకు వేస్తున్నాను అంటే కల్లు ఉప్పు తొందరగా ఆకుని ఉడకడానికి ఉంటుంది అనమాట, అందుకే తీసుకున్నాను. తర్వాత గరం మసాలా, కారం కూడా తీసేసుకున్నాను. ధనియాల పౌడర్ కూడా వేసేసుకుంటున్నాను అనమాట. అన్నీ వేసేసి కలిపెట్టి వేస్తున్నాను. కొంచెం ఏగింది బాగా. ఏగిన తర్వాత పెరుగు తీసుకొని పెరుగు కూడా అందులోనే వేసేసి కొంచెం బాగా ఏగనిస్తున్నాను. ఏంటంటే పెరుగు తీసుకోవడం వలన ఏంటంటే తోటకూర టేస్ట్ చేంజ్ అయ్యిద్ది, అప్పుడు మనం తినడానికి కూడా పలావ్ సూపర్ సూపర్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి చూడండి అన్నీ అట్లా వన్ బై వన్ వేస్తున్నాను. నా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అయితే ఎవరి అందరికైతే షేర్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మూత పెట్టేశాను. నెక్స్ట్ బియ్యం తీసుకుంటున్నాను. బియ్యం శుభ్రంగా ఒక టూ టైమ్స్ కడిగేసాను అనమాట. నేనైతే మామూలు రైసే తీసుకుంటున్నాను, నేనేమి బిర్యానీ రైస్ కూడా తీసుకోలేదనమాట.
ఇవాళ మామూలు రైస్తోనే ఇంకా తీసుకొని చేస్తున్నాను. ఆ లోపల బియ్యం కడిగేసి పెట్టేసుకున్నాను. ఇవి బాగా ఆ లోపల ఫ్రై అయ్యింది. ఫ్రై అయిన తర్వాత ఆ రైస్లోకి వేసేసుకొని, అంటే బియ్యంలోకి బాగా కడిగి పెట్టుకున్నాను కదా, ఆ దాంట్లోకి వేసేసుకొని గంటి పెట్టి బాగా మిక్సింగ్ చేసుకున్నాను. తర్వాత ఎన్నైతే బియ్యం వేసానో అట్లాగా దానికి కొలతగా ఒకటికి రెండు గ్లాసులు అయితే నేను వాటర్ పోసాను అనమాట. మా బియ్యం ఇంట్లో బియ్యం కదా, మిల్లుకి పట్టించిన బియ్యం అండి, బాగుంటాయి, మా చేలో పండినవేను ఇవి. ఇంకా నెక్స్ట్ ఆ గిన్నె ఆ దబర వచ్చేసి పొయ్యి మీద పెట్టేసి మూత పెట్టేసాను అనమాట. ఇంకా అదిగో ఇది చూడండి, ఎంత ఎంత అసలు సువాసన వస్తుందంటే అంత సువాసన వస్తుంది. కొంచెం సేపు వాటర్ హీట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కొత్తిమీర పుదీనా తీసేసి వేసి కొంచెం మూత పెట్టేసుకొని వచ్చేసాను. ఇప్పుడు అందులోకి పెరుగు చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేను పెరుగు ప్యాకెట్ హాఫ్ కిలో తీసుకొచ్చాను. కొత్తిమీర పుదీనా కొంచెం ఇందాక రైస్లోకి వేసుకున్నాం కదా, అది కొంచెం ముంచాను అనమాట. కొంచెం ఉప్పు వేసాను, కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఆనియన్స్ కట్ చేసి పచ్చిమిర్చి కట్ చేసి ఇంకా వేసేస్తున్నాను. వేసేసి కలిపెట్టి వేసేస్తే పెరుగు చట్నీ ప్రిపేర్ అయిపోయినట్లే. నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ మనకేంటంటే రైస్ ఎలాగ ఉడికింది ఏంది అనేసి మనం ఒకసారి రైస్ని ఒకసారి చూడాలి కదా. నేనైతే పొయ్యి మీద పెట్టాను అనమాట. పొయ్యి మీద అయితే చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది, అందుకనేసి నేను పొయ్యి మీద పెట్టినాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి పెరుగు చట్నీ రెడీ అయిపోయిందండి. ఇంకా పొయ్యి మీద పొయ్యి దగ్గరికి వచ్చేద్దాము. ఒకసారి నేను మూత తీసి చూస్తున్నాను అనమాట, ఉడికిందో లేదా అనేసి. ఇదిగో ఉడుకుతుంది, వాటర్ చాలా వరకు ఇనిగిపోయినాయి, అందుకనే ఒకసారి గంటి పెట్టేసేసి కలిపెట్టి వేసాను అనమాట. ఏంటంటే అట్లా కలపెట్టకపోతే ఆకంతా పైనే ఉండిపోతుంది, అలాగా మనకి అంతట్లోకి కలవదనమాట. నేను ఇవాళ కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేయడం వలన చాలా చాలా టేస్టీగా వచ్చిందనమాట తోటకూర రైస్. మీరు మీకు కూడా మీరు స్టవ్ పైన అయినా పెట్టుకోవచ్చు, లేదా రైస్ కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా కట్టెల పొయ్యి మీద మీకు అలవాటు ఉంటే కట్టెల పొయ్యి మీదైనా అలవాటు చేసుకోవచ్చు అనమాట. నాకైతే వేసుకొని తినాలనిపించే అంత నోరు ఊరిపోతుంది అసలు ఆ సువాసనతోనే. ఇంకా నాకు ఇంకా ఆగమేఘాల మీద వేసుకొని తినాలనిపించేసింది, <laughs> ఇంక అందుకే గబగబా వేసేసుకొని తింటున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. ఇంకా అసలు నేను ఎలా ఉన్నానో అలాగే ఉన్నా, అందుకే గబగబా వేసేసుకొని తింటున్నాను. సూపర్ సూపర్ టేస్టీగా చాలా చాలా బాగుంది అనమాట. మీరు ట్రై